Indo British Advanced Pain Clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
Welcome to iDream Media. So మహిళల్లో ప్రధానంగా ఈ సమస్య వినిపిస్తూ ఉంది, యూటరస్ ప్రొలాప్స్ అంటే గర్భసంచి క్రిందకు జారడం అని. దీనివల్ల చాలా రకాల కాంప్లికేషన్స్, ఇబ్బందులే ఎదుర్కొంటూ ఉంటారు. అసలు ఈ ప్రాబ్లం అనేది ఎందుకు వస్తుంది, దీన్ని న్యాచురల్ వేస్లో ఎలా కరెక్ట్ చేసుకోవచ్చు, రాకుండా జాగ్రత్తలు ఏం తీసుకోవాలి, వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ యోగా అండ్ స్పిరిచువల్ గురువు అరుణాదేవి గారు. మ్యామ్ నమస్తే మ్యామ్.
నమస్తే మ్యామ్.
మ్యామ్ జనరల్గానే ఇప్పుడు విమెన్లో మనం చూస్తూ ఉంటాం ఈ గర్భసంచికి సంబంధించిన ఇష్యూస్. సో యూటరస్ ప్రొలాప్స్ అని చెప్తూ ఉంటారు. అసలు ఎందుకు ఈ ప్రాబ్లం అనేది వస్తుంది? సో మరి వస్తే ఎలాంటి లక్షణాలు కనిపిస్తాయి, రాకుండా ఏమైనా జాగ్రత్తలు తీసుకోవచ్చా?
యాక్చువల్లీ డెలివరీ తర్వాత తప్పనిసరిగా కేర్ తీసుకోమని చెప్తాం. డాక్టర్స్ కూడా చెప్తారు, మీరు కీగల్ ఎక్సర్సైజ్ లాంటివి చేయండి. జనరల్గా ఆఫ్టర్ డెలివరీ మనకి గర్భాశయం స్ట్రెచ్ అవ్వడం, కొంచెం కిందకి రావడం, మళ్ళీ నార్మల్గా అది వెనక్కి వెళ్ళిపోతుంది. అంటే దాన్ని మజిల్ స్ట్రెచ్ అయిన తర్వాత మళ్ళీ దగ్గరికి వెళ్ళిపోతుంది. కానీ కొంతమంది అబ్డామెన్ మజిల్స్ స్ట్రెంథన్ లేకపోతే, ఇన్నర్ థై మజిల్స్ స్ట్రెంథన్ లేకపోతే, లోపల మజిల్స్ స్ట్రెంథన్ లేకపోతే ఆ గర్భాశయం ఏమవుతుందంటే ఫార్టీ ప్లస్లో ఫిఫ్టీ ఇయర్స్ నుంచి తర్వాత అది కొంచెం కిందకి జారుతుంది. ఎందుకంటే లోపల ఉన్నాయన్నీ కూడా మనకి మజిల్సే కదా. మజిల్స్ ఎప్పుడు కూడా గట్టిగా ఉండాలి, స్ట్రెంథన్గా ఉండాలి. దానికి ఒక ఎలాస్టిసిటీ ఉంటుంది, అది పోకూడదు. అది పోకుండా ఉండాలంటేనే మనం కొన్ని ఎక్సర్సైజ్ కంపల్సరీగా చేయాలి అని చెప్తాం. ఉమెన్ పర్టికులర్ కంపల్సరీగా చేయాలి. దానివల్ల ఏమవుతుందంటే ఇట్లా బిగింపు ఉంటుందన్నమాట. ఇప్పుడు గర్భాశయ గోడలు కానీ, తర్వాత సర్విక్స్, తర్వాత అన్నీ ఇలా ఉంటాయి కదా, అది లూజ్ అయితే ఈ మజిల్స్ ఆ ఆర్గన్ కిందకి ఇలా జారుతుంది అనమాట. అంటే దానికి బిగింపు అనేది ఉండదు. సో మజిల్స్ ఎప్పుడైతే కూడా స్ట్రాంగ్గా ఉన్నాయో, స్ట్రెంగ్త్ ఉన్నాయో, ఆ ఎలాస్టిసిటీ పోకుండా ఉందో, ఆ అవయవం అలా ఉంటుంది. ఇప్పుడు గర్భాశయం కిందకి జారడం అంటే అది మజిల్ లూజ్ అవ్వడం వల్ల అది కిందకి జరిగింది. జనరల్గా అలా జరిగినప్పుడు ఏం చేస్తారు, దాంట్లో కూడా గ్రేడ్స్ ఉంటాయి. అంటే కొంచెమే అయితే కొంచెం డాక్టర్స్ కూడా కీగల్ ఎక్సర్సైజ్ అవి కొన్ని అడ్వైజ్ చేస్తారు, ఇవి చేయండి అని చెప్పి. అలా కాకుండా ఒక్కొక్కసారి మరీ కిందకు వచ్చేస్తుంది. అప్పుడు ఖచ్చితంగా దాన్ని సర్జరీ చేయాలి. సర్జరీ అంటే దాన్ని మళ్ళీ యథాస్థానంలో పెట్టి కొన్ని స్టిచెస్ వేస్తారు, అది కిందకి రాకుండా. అది చిన్న సర్జరీయే, కానీ మీ మన మజిల్స్ లూజ్గా ఉన్నప్పుడు, స్ట్రెంగ్త్ లేనప్పుడు స్టిచెస్ వేసినా కూడా కొన్ని రోజుల తర్వాత అగైన్ ప్రాబ్లం వస్తుంది. ఇది ఒక్క గర్భాశయమే కాదు, ఇప్పుడు యూట్రస్ ప్రొలాప్స్ అంటారు, బ్లాడర్ ప్రొలాప్స్ అంటారు, తర్వాత సర్విక్స్ ప్రొలాప్స్, ఇవన్నీ డెలివరీ తర్వాత అవుతాయి.
ఇవన్నీ డెలివరీ తర్వాతే అవుతాయి.
మామూలుగా ఒక వయసు వచ్చిన తర్వాత ఫిఫ్టీ ప్లస్ అట్లా సిక్స్టీ ఇయర్స్లో వచ్చేసరికి మజిల్ స్ట్రెంగ్త్ అని పోతుంది. అందులో మన అంటే మన ఇళ్లల్లో మనం చూస్తూ ఉంటాం, ఒక ఏజ్ వచ్చిన తర్వాత అసలు ఏం కేర్ తీసుకోరు. ఏదో షుగర్ డయాబెటీస్ ఉన్న వాళ్ళు కొంచెం గట్టిగా డాక్టర్స్ చెప్తారు కాబట్టి మీరు ఖచ్చితంగా ఎక్సర్సైజ్ చేయాలి, వాకింగ్ చేయాలి అని చెప్తారు కాబట్టి వాళ్ళు ఆ ట్యాబ్లెట్ వేసుకుంటారు కాబట్టి వాకింగ్ చేస్తారు. కానీ కొంతమంది అసలు నాకేమీ లేదు కదా అని అసలు ఏం చేయకుండా కూడా ఉంటారు. ఫిజికల్ యాక్టివిటీ లేకపోతే, ఈ మజిల్స్ స్ట్రెంగ్త్ లేకపోతే, కోర్ మజిల్స్ కానీ మన ఇన్నర్ మజిల్స్, పెల్విక్ మజిల్స్ ఇవన్నీ ఈ ప్రొలాప్స్ అనేది జరుగుతుంది. అందుకే ఎప్పుడూ కూడా సింపుల్ ఎక్సర్సైజ్, ఇవేం పెద్ద కష్టమైనవి ఏం కాదు, అవి చేసుకుంటే యథాస్థితికి వెళ్ళిపోతుంది. అయితే న్యాచురల్గా చేయాలి అని అంటే మనకు ఒక ఫైవ్ మెథడ్స్ ఉన్నాయి. ఫస్ట్ మన సెల్స్ని యాక్టివేట్ చేసుకోవాలి. సెల్స్ని యాక్టివేట్ చేసుకోవాలి అని అంటే వాటర్ చాలా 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 ఇంపార్టెంట్.
ఓకే.
వాటర్ తాగాలి, డీహైడ్రేట్ అవ్వకుండా మనం ఎప్పుడు చూసుకోవాలి. బాగా డీహైడ్రేట్ అయితే మజిల్స్ కూడా బాగా వీక్ అవుతాయి, అంటే నరిష్మెంట్ ఉండదు. సో వాటర్ తాగాలి. ఇమ్మీడియట్గా మనం షుగర్ స్టాప్ చేయాలి. షుగర్ అండ్ కెఫెయిన్ ఈ రెండు ఎందు ఎవరికైతే బ్లాడర్ ప్రొలాప్స్, యూట్రస్ ప్రొలాప్స్ ఎవరికైతే ఉన్నాయో ఈ prolapsing, sugar and caffeine, coffee stop చేయాలి. దాని తర్వాత కంపల్సరిగా యోగాలో ఆసనాస్ ఉన్నాయి. పర్టికులర్గా ఇలాంటి ప్రాబ్లంకి కొన్ని ఆసనాస్ ఉన్నాయి. చాలా సింపుల్, ఒక ఫైవ్ ఆసనాస్ ఉంటాయి అంతే. ఈ ఆసనాస్ రోజు చెయ్యాలి. తర్వాత ఇంకొకటి ఇంపార్టెంట్ ఏంటంటే న్యాచురల్గా ఇప్పుడు మేము ఏం చేస్తామంటే న్యాచురల్గా చేస్తాం దాన్ని. యోని స్టోన్స్ అని దొరుకుతాయి, అవి కొంచెం ఇట్లా ఉంటాయన్నమాట. అవి ఒక మార్బుల్ లాంటిది, దాంట్లో సైజెస్ కూడా ఉంటాయి, మీడియం, లార్జ్ అండ్ స్మాల్ అని చెప్పేసి త్రీ సైజెస్ ఉంటాయి. మళ్ళీ ఏ స్టోన్ అయితే ఆ స్టోన్ వాడ వాడకూడదు, అది ఆ సైజు స్టోన్స్ అంటే మేమైతే దాన్ని చేస్తాము. ఆ స్టోన్స్ లోపలికి పెట్టాలి, అది మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాం వాళ్ళకి ఎట్లా అది లోపల పెట్టుకోవాలి. ఫస్ట్ ఫస్ట్ పెట్టుకున్నప్పుడు ఊరికే వన్ అవర్ పెట్టి తీసేసుకోవాలి. తర్వాత ఒక వన్ వీక్ అట్లా చేయాలి. మళ్ళీ సెకండ్ వీక్ టూ అవర్స్ పెట్టుకోవాలి, థర్డ్ వీక్ త్రీ అవర్స్ పెట్టుకోవాలి, ఫోర్త్ వీక్ ఫోర్ అవర్స్ పెట్టుకోవాలి, ఫిఫ్త్ వీక్ ఫైవ్ అవర్స్ పెట్టుకోవాలి. దాని తర్వాత అక్కడి నుంచి అలా ఇంకొక వన్ మంత్ ఫైవ్ అవర్స్, అంటే ఫైవ్ అవర్స్ వరకు పెట్టుకోవడం అలవాటు అయిన తర్వాత ఇంకా ఆ ఫైవ్ అవర్సే కంటిన్యూస్గా అది దాన్ని ఇది చేయమని చెప్తామట. అలా కొన్ని రోజులు ఒక త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ వచ్చిన తర్వాత దాన్ని అంటే కదలకుండా కిందకి రాకుండా అలా పెట్టుండడం వల్ల అవి చెయ్యాలి. తర్వాత మన యోగా ఆసనాలు కూడా ఉంటాయి, అవి కూడా చేయాలి. చేస్తే అది నార్మల్ పొజిషన్కి న్యాచురల్గా వెళ్ళే అవకాశం ఎక్కువ ఉంది. అంటే మనకి సర్జరీ లేకుండా మనం మజిల్స్ని స్ట్రెంగ్తన్ చేసుకుని
ఓ
దీనికి సపోర్ట్ ఇచ్చుకున్నది కిందకి రాకుండా దానికి సపోర్ట్ ఇచ్చి ఎప్పుడైతే మజిల్ స్ట్రెంథన్ చేసామో మనం ఆ గ్రిప్ వచ్చేస్తుంది. సో అది న్యాచురల్గా ఉంటుంది.
మరి గర్భసంచి కిందకు జారిందని ఎలా తెలుస్తుంది?
మనకి అది ముందుకు వచ్చేస్తుంది ఒకటి. తర్వాత అది ఒకవేళ మరీ కిందకు వచ్చినప్పుడు ఈ బ్లాడర్ ఊరికే కొంతమందికి బ్లాడర్ కూడా కిందకు వస్తుంది. కొంచెం ఏదైనా ప్రెషర్ పడితే యూరిన్ పాస్ అవ్వడం, అదే బ్లాడర్ ప్రొలాప్స్. అది మనకి ఎప్పుడైతే మనం వాష్రూమ్కి వెళ్ళినప్పుడు కానీ మనకి తెలుస్తుంది అది అది ముందుకు వచ్చేసింది సర్వీక్స్ అని. చాలా కిందకి జారిపోతే దానికి మనకి తెలుస్తూ ఉంటుంది. కొంతమందికి పెయిన్ వస్తుంది బాగా. సో అది జారినప్పుడు దాని మీద మళ్ళీ అది వేరే దాని మీద ప్రెషర్ పడుతూ ఉంటుంది అన్నమాట. మనకు అది తెలుస్తూ ఉంటుంది, నడుస్తున్నా కూర్చున్నా బాగా కిందకి వచ్చేస్తే అది అడ్డు వస్తున్నట్టుగా మనకు అనిపిస్తూ ఉంటుంది. సో ఇలా ప్రొలాప్స్ ఉన్నప్పుడు మీరు న్యాచురల్గా తగ్గించుకోవడానికి ఇలాంటి పద్ధతులు ఉన్నాయి. ఆ స్టోన్స్ అవి కూడా అవి కొంచెం సెలెక్టెడ్గా తీసుకోవాలి మనం. స్టోన్స్ అనేసరికి ఎవరికి వాళ్ళే ఇష్టం వచ్చినట్టు ఇచ్చేస్తూ ఉంటారు బయట. సో అవి మనం సెలెక్టెడ్ ఏరియాలో అవి దానికోసమే తయారు చేసినవి, ఒక పర్టికులర్గా ఒక ప్లేస్లోనే దొరుకుతాయి ఆ స్టోన్స్. అంటే అక్కడ తయారు చేసిన స్టోన్తో తయారు చేస్తారు అవి. సో దీనికోసమే డిజైన్ చేసి పర్టికులర్గా ఎవరైతే వీళ్ళు ఉన్నారో పర్సన్స్ వాళ్ళు దానికోసమే చేస్తారు కాబట్టి వాళ్ళకి సైజెస్ కానీ షేప్స్ కానీ యాంగిల్స్ కానీ ఎవ్రీథింగ్ దీనికోసమే చేస్తారు. అంటే అది మనకు లోపల పెట్టుకున్న లోపల పెట్టుకోమంటే అది మరీ లోపలికి పెట్టుకోవడం ఏం కాదు, అది జస్ట్ మనం మళ్ళీ తీస్తే వచ్చేస్తుంది. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్, ఎటువంటి ఇన్ఫెక్షన్స్ ఇలాంటివి ఏమీ రావు, చాలా సేఫ్గా ఉంటుంది ఇది.
ఓకే.
ఆ స్టోన్స్ అంటే మామూలుగా మా దగ్గరికి వచ్చిన వాళ్ళకి ఆ ట్రీట్మెంట్లో భాగంగా కూడా అంటే మన దగ్గరకు వస్తే ఇంకా ట్రీట్మెంట్ వేరే కూడా ఉంటాయి, అవి కూడా చేస్తాము.
మీ ట్రీట్మెంట్లో భాగంగా అట్లా ఉంటుందా?
జనరల్గా మనం మీ దగ్గరికి రాలేము అని అనుకుంటే సింపుల్గా మీరు అవి మీరు పెట్టుకుని ఓన్లీ ఆ స్టోన్ తీసుకుని సైజు ప్రకారం మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాం ఎలా ఉండదు అది చేసి మనం ఇప్పుడు ఏదైతే మళ్ళీ ప్రొలాప్స్కి ఇప్పుడు మనం చూపిస్తాం కదా అవి చేసుకుంటే రెగ్యులర్గా అది మెల్లగా త్రీ ఫోర్ మంత్స్, అంటే ఒకేసారి ఏం చేంజ్ రాదు, టైం పడుతుంది, ఒక త్రీ మంత్స్ పడుతుంది టైం. త్రీ మంత్స్కి మళ్ళీ యథాస్థితికి వెళ్తుంది.
ఓకే.
తర్వాత రెగ్యులర్గా వాళ్ళు ఈ ఆసనాలు ఏవైతే చెప్పామో రెగ్యులర్ ఎక్సర్సైజ్ అవి చేసుకుంటే ఖచ్చితంగా సర్జరీ నుంచి మనం దూరంగా ఉండొచ్చు.
ఓకే
ఇదంటే ఇది not emergency surgery.
ఎస్.
మరీ కిందకు వచ్చేంత వరకు ముందు తెలిసినప్పుడే మనం కేర్ తీసుకోవాలి. ఎందుకంటే ఒకేసారి ప్రొలాప్స్ అట్లా కిందకి ఏమి వచ్చేది, అది కొద్ది కొద్దిగా వస్తుంది, అది తెలుస్తుంది మనకి. అది తెలిసినప్పుడే మనం చెప్పినప్పుడు మనం ముందే జాగ్రత్త తీసుకుంటే ఇలాంటి ఇబ్బందులు రావు. అందుకే ఏ ఏజ్లో అయినా సరే, ముఖ్యంగా ఒక సిక్స్టీ ఇయర్స్ వచ్చిన లేడీస్ తొందరగా చేయడానికి ఇష్టపడరు, కానీ వాళ్ళు ఇంట్లో కూర్చుని చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఒక నాలుగైదు చేసుకున్నా కూడా మీకు ఇలాంటి ఇబ్బందులు రావు. చాలామంది ఏమనుకుంటారంటే అరవై వచ్చేసినాయిలేండి మాకు ఇంకేముంది, అలా అవుతుందేమో, అలా అవుతుంది కంపల్సరీ అనే మైండ్ సెట్లో ఉంటారు. మన మజిల్స్ని మనం స్ట్రాంగ్గా కనుక ఉంచుకోగలిగితే, మనం కొన్ని ఆసనాస్ చేయడం వల్ల మన మజిల్స్ని స్ట్రెంథన్ చేసుకుంటే బోన్ కూడా స్ట్రెంథన్గా ఉంటుంది. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా న్యాచురల్గా మనం తగ్గించుకోవచ్చు.
ఓకే ఓకే అసలు ఈ ప్రాబ్లం రాకూడదు అంటే
రాకూడదు అంటే రెగ్యులర్గా మీ బాడీ మూమెంట్ ఉండాలి. మనం కూర్చుని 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 ఇప్పుడు ఏమైపోతుంది అంటే మోకాళ్ళ నొప్పులు అందరికీ ఒక ఏజ్ వచ్చేసిన తర్వాత నీ పెయిన్స్ వచ్చేస్తున్నాయి.
అవును.
ఏదైనా కింద కూర్చుని చేయాలి అంటే చేయలేరు. అంత చైర్స్లో కూర్చోవడం, ఏది చేసినా నడవమంటే వీళ్ళు కొంచెం దూరం నడుస్తారు కానీ ఏమి కూర్చుని ఇలా బెండింగ్స్ చేయాలంటే ఇబ్బంది పడతారు.
అవును.
కానీ ఇవి సింపుల్గానే ఉంటాయి, కానీ చేసుకోవాలి. గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే చాలా చాలా ఇంపార్టెంట్, పర్టికులర్ విమెన్కి ఇంకా ఇంపార్టెంట్, అందరికీ ఇంపార్టెంటే. ఒక ఏజ్ వచ్చిన తర్వాత అశ్రద్ధ చేసేస్తారు. చాలా అశ్రద్ధ చేయడం వల్ల మనం చాలా అనారోగ్య సమస్యలు ఎదుర్కొంటున్నాం. మనం యాక్టివ్గా ఉంటే, మన మజిల్స్ని స్ట్రాంగ్గా ఉంచుకోగలిగితే, మన ఆర్గాన్స్ కూడా గుర్తుపెట్టుకోండి, లోపల ఉన్న అవయవాలన్నీ కూడా మజిల్సే. ఒక యూట్రస్ ఒక మజిల్ మజిలే కదండి, టిష్యూసే కదా, ఫామ్ అయితే ఒక ఒక ఆర్గాన్ తయారైంది.
అవును.
సో అలాగే బ్లాడర్ కూడా అంతే. సో ఇలా ఇలా ఉన్నప్పుడు మీరు ఖచ్చితంగా ఇవన్నీ ఆరోగ్యంగా ఉండాలి అని అంటే మనం తెలుసుకుని మనం చిన్న చిన్న చిన్నవి ఒక హాఫ్ అన్ అవర్ మీరు ఇంట్లో ఇరవై నిమిషాల నుంచి ముప్పై నిమిషాలు మీరు టైం పెడితే చాలు, ఇలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా చూసుకోవచ్చు. రెగ్యులర్గా చేయాలి.
ఖచ్చితంగా మ్యామ్, చాలా చక్కగా చెప్పారు. ఇష్యూ వస్తుంది ఎందుకంటే ఈ కారణాల వల్ల వస్తుంది. నిజంగా చాలామంది వర్కౌట్స్ అనేవి చేయరు, మజిల్ స్ట్రెంగ్తన్ అసలు అవ్వదు. సో దానికోసం వస్తూ ఉంటుంది. డెలివరీ తర్వాత కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి మీరు చెప్పినట్లుగా. అంతేకాదు ఇక ఇష్యూ వచ్చింది, దాన్ని ఎలా కరెక్ట్ చేసుకోవాలి అంటే దానికోసం ఒక ప్రత్యేకమైన స్టోన్ ఉంటుంది, అది మీరు గైడ్ చేస్తారు. సో దాంతో మనము సర్జరీ లేకుండానే కరెక్ట్ చేసుకోవచ్చు ఇష్యూని. అంతేకాదు కొన్ని రకాల ఎక్సర్సైజెస్ అయితే ఉన్నాయి, యోగాలో ఆసనాస్ అయితే ఉన్నాయి, వాటిని కూడా ప్రాక్టీస్ చేయాలని కోరుకుందాం. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ మ్యామ్, ధన్యవాదాలు.